అందరు చూస్తున్నారు కదా, ఈ బండి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ బండి ఫ్రెండ్స్. ఇది నీట్గా మెయింటైన్ చేశారు. విస్టా బండి ఇది. డీజిల్ వర్షన్ ఉంది, చాలా తక్కువ ధరలో ఉంది. టాటా బండ్లలో ఇది మంచి గట్టిగా ఉండే బండి, మంచి మెటల్తోనైతే తయారు చేశారు. పూర్తిగా కూడా స్ట్రాంగ్ ఉండే బండి అని చెప్పొచ్చు. మైలేజ్ కూడా సూపర్గా ఇస్తుంది. తక్కువ ధరలోనైతే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్ ఇది. మన దగ్గర అన్నీ కూడా మంచి కార్సే ఉంటాయి, సర్టిఫైడ్ కార్స్ అయితే ఉంటాయి. టైర్లు కూడా మేమే మార్చినాం, మొత్తం నాలుగు కూడా కొత్త టైర్లు ఉన్నాయి, రీసెంట్ టైర్స్. ఒక్క కిలోమీటర్ కూడా తిరగలేదు, కొత్త టైర్లు. ఇంజన్ క్వాడ్రాజెట్ ఇంజన్ ఉంది. దాంతోపాటుగా మీకు ఇది ఒక ట్వంటీ వరకు అయితే మైలేజ్ వస్తుంది, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు అయితే మైలేజ్ వస్తుంది. సూపర్ గుడ్ కండిషన్లో ఉంది. టాప్ ఎండ్ మోడల్ బండి, అప్పట్లో ఇది సూపర్ బండి, టాప్ ఎండ్ మోడల్. తక్కువ ధరలో తక్కువ కిలోమీటర్స్ తిరిగిన బండి, డీజిల్ బండి, ఫ్యామిలీకి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. కొత్త కొత్త వైపర్స్ ఉన్నాయి, కొత్త వైపర్ బ్లేడ్స్తో పాటుగా బంపర్స్ అన్నీ నీట్గా ఉన్నాయి, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. మన ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా, ఎందుకంటే వీడియోని లైక్ చేస్తే కూడా మాకు వ్యూస్ వస్తాయి. వ్యూస్తో పాటుగా కొంచెం కస్టమర్స్ కూడా పెరుగుతారు. మీరు కొనుక్కోకపోయినా కూడా దీన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే కూడా మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా కానీ చూసుకొని కూడా కొనడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోనైతే. వీడియో లైక్ చేసి పెట్టుకున్నా కూడా మీకు కొనుక్కున్నా కూడా కారు ఇట్లాంటివి అయితే కొనుక్కోవడానికి ఉంటుంది. టచ్ స్క్రీన్ కూడా ఉంది ఫ్రెండ్స్ దీంట్లో అయితే, టచ్ స్క్రీన్ కూడా ఫిట్ చేయించారు. మంచిగా బ్యాక్ కెమెరా ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా మీకు ఈజీగా రివర్స్ చేయడానికి కూడా ఉంటుంది. ఈ కార్ అయితే నీట్గా మెయింటైన్ చేశారు, ఎక్కడ స్క్రాచెస్ లేవు. ఒక బీడింగ్ మాత్రం లెఫ్ట్ సైడ్లో పోయింది, అది వేయించుకోవచ్చు. మీకు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అది. మా షాప్లో ఇక్కడ డెకార్స్లో మేమే పెట్టి ఇచ్చేసి ఇస్తాము. మీరు కొనుక్కున్న తర్వాత. ఫోటో తీసేటప్పుడు అది పెట్టలేదు, ఈ వీడియో తీసేటప్పుడు అది పెట్టలేదు కాబట్టి మీకు ఆ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో డోర్ బీడింగ్ అయితే పోయింది, అది మేమే వేసిస్తాము. కార్ మాత్రం ఖతర్నాక్గా ఉంది కాబట్టి తొందరగా కొనుక్కునే వాళ్ళైతే తొందరగా కొనుక్కోండి, ఎందుకంటే తొందరగానే అమ్ముడు పోతాయి ఇట్లాంటి కార్లు అయితే. ఇది ఫైనల్ ప్రైస్ కూడా మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మెకానిక్ మీకు డౌట్స్ ఉంటే మెకానిక్తో తీసుకొని వచ్చి మెకానిక్తో చూపించుకోవడం మంచిది బండ్లు, ఎందుకంటే పూర్తిగా power windows, power steering, adjustable steering ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. బ్యాక్ సీట్ కొత్త కవర్లు ఉన్నాయి. ఇంకా బ్యాక్ వీల్ కవర్స్ మేమే వేసిస్తాం మొత్తం నాలుగు కూడా. ఎక్కడ కూడా డెంటింగ్ లేదు, ఎక్కడ పెయింటింగ్ రీపెయింటింగ్ లేదు ఫ్రెండ్స్. కంపెనీ పెయింటింగ్ ఏదైతే వచ్చిందో అదే ఉంది.